అందరికీ శుభోదయం. ఈరోజు యోగా ప్రక్రియలో భాగంగా మనకు తలనొప్పితో తీవ్రమైన ఇబ్బంది పడుతున్నట్లయితే ఆ యొక్క తలనొప్పికి ఉపశమనం కలిగించడం కోసం చేయించే ప్రక్రియను మనం ఈరోజు ఆ యొక్క ముద్రను గురించి తెలుసుకుందాం. దాన్ని మనం మార్గశీర్ష ముద్ర అని కూడా పిలవడం అనేది జరుగుతుంది. మన హెడేక్, తీవ్రమైన హెడేక్ కానివ్వండి, మైగ్రేన్ పేరుతో సతమతమవుతున్నప్పుడు ఆ యొక్క ప్రక్రియలో మనకు మన యొక్క శరీరానికి ఉపశమనం కలిగించేటటువంటి ముద్రనే మనం మార్గశీర్ష ముద్రగా మనం పిలవడం అనేది జరుగుతుంది. ఆ ముద్రను ఎలా ఆచరిస్తామంటే మనకున్నటువంటి చూపుడు వేలుని ఫోల్డ్ చేస్తూ మడత చేస్తూ మన యొక్క మధ్య వేలిని, ఉంగరం వేలిని బొటన వేలి యొక్క సహకారంతో ఇలా సపోర్ట్ తీసుకున్న తర్వాత మన యొక్క రెండు చేతులకు కూడా అలాగే ఎడమ చేతిని అలాగే తీసుకుంటాం, కుడి చేతిని కూడా అలాగే సపోర్ట్ తీసుకున్న తర్వాత ఇలా మన యొక్క మోకాలు పైన మన యొక్క మణిబంధ కీల్ని మోకాలు పైన ఆనిస్తూ బ్యాక్ని కూడా స్ట్రైట్ ఉంచుతాం. అలాగే ఐస్ క్లోజ్ చేస్తాం. ఇక్కడ కూడా మనం కేవలం మన దృష్టి మొత్తం కూడా ఆ యొక్క మూడు వేల పైన, చూపుడు వేలు, మధ్య వేలు, అలాగే బొటన వేలు, అలా ముద్రను తీసుకున్న తర్వాత ముద్ర స్థితిలోకి వచ్చిన తర్వాత ఆ ముద్ర పైనే మనం మన దృష్టిని కేంద్రీకృతం చేస్తూ మనం తీసుకుంటున్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద దృష్టి నిలుపుతూ మన యొక్క తలనొప్పికి ఉపశమనం కలిగే విధంగా శ్వాస మీద ధ్యాస ఉంచుతూ ఈ ముద్రను మనం చేయించడం అనేది జరుగుతుంది. ఈ ముద్రలో మనం ఒక 10 నిమిషాల నుంచి 20 నిమిషాలు కేటాయించినట్లయితే మనకి ఉపశమనం అనేది, తీవ్రమైన తలనొప్పితో ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ ముద్రను ఆచరణ చేసినట్లయితే మనకి ఉపశమనం అనేది కలుగుతుంది. ఇలా కేవలం శ్వాస మీద ధ్యాస ఉంచండి. ఈ యొక్క మార్గశీర్ష ముద్ర ద్వారా మనకి తలకి మార్గశీర్ష ముద్ర ద్వారా ఒక మార్గం అనేది సుగమం అనేది చేయడం అనేది జరుగుతుంది. ఈ యొక్క ప్రక్రియను మనం ఉదయం పూట కానివ్వండి, సాయంత్రం పూట కానివ్వండి, మధ్యాహ్న సమయంలో కానివ్వండి కూడా మనం ఒక 10 నుంచి 20 నిమిషాల పాటు ఈ ముద్రను మనం ఆచరణ చేయవచ్చు. ఇలా ఆచరణ చేస్తున్నట్లయితే తీవ్రమైనటువంటి తలనొప్పితో ఇబ్బంది పడుతున్నట్లయితే ఆ యొక్క సమస్యకి మనం తాత్కాలిక ఉపశమనాన్ని మనం కలిగించవచ్చు. నిరంతరంగా కూడా ఈ ప్రక్రియను కొనసాగిస్తే మన యొక్క తలనొప్పి నుంచి మనం బయటపడవచ్చు. అందుకే ఈ ప్రక్రియను అందరూ ఆచరణ చేస్తారని ఆశిస్తూ మా యొక్క ఛానల్ ఆదరిస్తున్న అందరికీ మా యొక్క కృతజ్ఞతలు.